I C C తాజాగా విడుదల చేసిన వన్డే ర్యాంకింగ్స్ లో Team India captain Rohit Sharma career best rank సాధించాడు. గత వారం ర్యాంకింగ్స్ లో మూడో స్థానంలో ఉన్న హిట్ మ్యాన్ ఓ ర్యాంకును మెరుగుపరుచుకొని రెండో స్థానానికి ఎగబాకాడు. Rohit Sharma కు కెరీర్ లో ఇదే అత్యుత్తమ వన్డే ర్యాంకు. శ్రీలంకతో ఇటీవల ముగిసిన వన్డే సిరీస్ లో Rohit Sharma రెండు హాఫ్ సెంచరీలతో నూట యాభై ఏడు పరుగులు సాధించిన విషయం తెలిసింది. ఇది ఇలా ఉంటే Rohit Sharma రెండో ర్యాంకుకు ఎగబాకడంతో ఆ స్థానంలో ఉన్న శుభమన్ గిల్ మూడో స్థానానికి పడిపోయాడు. ఇక లంకతో సిరీస్ లో చెప్పుకోదగ్గ ప్రదర్శన చేయకపోయిన విరాట్ కోహ్లీ నాలుగో స్థానాన్ని కాపాడుకున్నాడు. అలాగే పాకిస్తాన్ ఆటగాడు బాబర్ ఆజం తన అగ్రస్థానాన్ని కాపాడుకున్నాడు. ఇక బౌలర్ల ర్యాంకింగ్స్ విషయానికి వస్తే సౌత్ ఆఫ్రికాకు చెందిన కేశవ్ మహారాజ్ టాప్ ర్యాంక్ లో కొనసాగుతుండగా Hazlewood, Adam Zampa, Kuldeep Yadav, Bernard Scholtz, Mohammad Nabi, Shaheen Afridi, Bumrah, Trent Boult, Siraj top ten లో కొనసాగుతున్నారు. భారత బౌలర్లలో కుల్దీప్ యాదవ్ నాలుగో స్థానం, జస్ప్రీత్ బుమ్రా ఎనిమిది, సిరాజ్ పదో స్థానంలో కొనసాగుతున్నారు. మొత్తానికైతే Rohit Sharma రెండో ర్యాంకుతో తన కెరియర్ లో బెస్ట్ ర్యాంకు సాధించాడు.